హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్రామ సభల్లో గ్రామస్తులు, రైతులు పెద్ద ఎత్తున గోల చేస్తూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డులను గుర్తించడం కోసం, ration card రాని వాళ్ళ నుంచి అప్లికేషన్ తీసుకోవటం కోసం, ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు వీటి కేటాయించటం కోసం అని చెప్పేసి, అందులో రైతు భరోసా లబ్ధిదారులను గుర్తించే దానికోసం అని చెప్పేసి గ్రామ సభలు పెట్టారు. గ్రామ సభల ఉద్దేశం మంచిదే, కానీ ఈ గ్రామ సభల్లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. సరే, ఈ పొలిటికల్ కూడా పక్కన పెట్టేస్తే రైతులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున తిరుగుబాటుకి కారణమవుతున్నారు. కారణం ఏంటి అంటే, ration card జారీలో ఇప్పటికి 2 సార్లు అప్లికేషన్ తీసుకున్నారు. ఒకటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజాపాలన అప్లికేషన్స్ అని తీసుకున్నారు, దాంట్లో ration card తీసుకున్నారు. తర్వాత మొన్న కుల సర్వే పేరుతో చేసినటువంటి దాంట్లో కూడా ration card లేదా ఉందా అనేటువంటి ఆప్షన్ అడిగి ఉన్నారు. ఇప్పుడు ఈ 2 సార్లు తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ ration card అడగటం ఏంటి? ఎందుకు ration card కొంతమందికి ఇవ్వటం లేదు? ఇంకోటి ప్రధానంగా అడుగుతుంది ఏంటంటే, గతంలో ఏవైతే నిబంధనలు ration card కోసం ఉన్నాయో అదే నిబంధనలు, అంటే 1,50,000 రూపాయల పైన ఉంటే ration card ఇవ్వము అనేది చెప్తా ఉన్నారు. కానీ 1,50,000, 2 లక్షలు అనేది కామనైజరు. ఇవాళ రేపు పరిస్థితుల్లో అంటే సిటీలో అయితే దగ్గర దగ్గర 3 లక్షలు, 2.5 లక్షలు, 3 లక్షల వరకు ఉన్నట్టు, తర్వాత గ్రామాల్లో అయితే 1.5 లక్షల నుంచి 2 లక్షలు ఉన్న, అంటే ఆ గ్రామం యొక్క స్థాయిని బట్టి ration card జారీకి అధికారులు నిబంధనలు పెట్టుతూ ఉన్నారు. కాకపోతే ఇవాళ రేపు 1.5 లక్షలు, 2 లక్షలు కామన్ ఆదాయంగా మారిపోయింది. అది ఆదాయం లేకపోతే బతికే పరిస్థితి కూడా లేదు. మరి ఆదాయాన్ని పెంచి మరీ ration card ఇవ్వాలి అంటే 3 లక్షలు కాదు 4 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా సిటీలో ration card ఇవ్వాలి, 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు ration card ఇవ్వాలి అంటూ డిమాండ్ పెరుగుతూ ఉంది. సరే, ఇది పక్కన పెట్టేస్తే ప్రధానంగా ఇంతవరకు రైతు బంధు పడకపోవటం, రైతు భరోసా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం పెంచి ఇస్తానన్నది పక్కన పెట్టేసి అసలు గతంలో ఉన్న రైతు బంధు డబ్బులు కూడా ఇవ్వకపోవటం, ప్రధానంగా ధాన్యం కొనుగోలు డబ్బులు ఇంకా పెండింగ్లో ఉండటం, ఇస్తానన్న 500 రూపాయల బోనసు ఇంకా ఇవ్వకపోవటం, రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయకపోవటం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున గందరగోళానికి గురవుతున్నాయి. ప్రధానంగా రైతులు అడుగుతుంది ఏంటి అంటే, 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలు పైన ఉన్న అమౌంట్ కట్టేస్తే 2 లక్షల వరకు మాఫీ చేస్తామని చెప్పారు. కట్టేసిన రైతులు చాలామంది ఉన్నారు, కానీ మాఫీ కాలేదు. ఎందుకు చేయలేదు? ఇది ప్రధానంగా అడుగుతున్న మాట. ఎందుకని రుణమాఫీ చేయలేదు? రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తానన్నారు, వెంటనే పోనీయండి. తర్వాత ఆగస్టు 15 అన్నారు, అది కూడా పోయింది. ఇప్పుడు ఇన్నాళ్ళు గడుస్తున్నా, ఆగస్టు పోయి కూడా 6 నెలలు గడుస్తున్నా ఈ రోజుకి రుణమాఫీ కాకపోవటం ఏంది? ఎందుకని చేయదలుచుకోవట్లేదా, చెయ్యరా? ఇది రైతులు కరాఖండిగా అడుగుతున్నారు. ఎందుకంటే 2 లక్షలకు పైన ఉన్న రుణాలు కట్టండి అంటే అప్పో సొప్పో చేసి కట్టారు. ఆ నిబంధన పెట్టడమే తప్పు, ఆ నిబంధన పెట్టడమే తప్పు. రైతుల్ని ఆత్మహత్యల వైపు నెట్టే విధంగా, అంటే పెట్టుబడి పెట్టే సమయంలో పెట్టుబడి సహాయం ప్రభుత్వం చేయకపోగా, రైతు బంధు ఇవ్వకపోగా, 2 లక్షలుగా పైన రుణాలు కట్టాలి అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి? రైతు బిడ్డగా అనుకునే రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన మాట ఇది. 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలు రైతులు కడితేనే రుణమాఫీ చేస్తానంటే ఎక్కడ తీసుకొచ్చి ప్రైవేట్ వ్యాపారస్తుల నుంచి తీసుకొచ్చి కట్టాలి? ప్రైవేట్ వ్యాపారస్తులు ఉన్న పలానా వడ్డీకి అప్పిమంటే ఎంత వడ్డీ అడుగుతారు? ఇవాళ ఆ గందరగోళమే నడుస్తుంది. చూడండి, చూశారు కదా, పెద్ద ఎత్తున పోలీసులతో గొడవ పడతా ఉన్నారు. ఇది ఒక చోట, ఒక జిల్లాలో, ఒక మండలంలో జరుగుతున్నటువంటిది కాదు, ప్రతి చోట జరుగుతున్నది. ప్రతి చోట ఇదే జరుగుతుంది. గ్రామ సభల్లో రైతులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన పాయింట్ ఇది. ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకు గ్రామ సభలో ఇంత పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది? నిజానికి గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అవుతుంది, వ్యతిరేకత రావడానికి ఏం లేదు. నిజానికి రుణమాఫీ సరిగా జరిగి ఉండుంటే రైతుల్లో పెద్ద పాజిటివ్నెస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చి ఉండేది. రైతు భరోసా నిధులు కనుక విడుదలయ్యి ఉండుంటే పెద్ద ఎత్తున పాజిటివ్నెస్ వచ్చి ఉండేది రైతుల్లో. రైతులు పండగ అని చెప్పుకుని సంక్రాంతి పండుగ కూడా వెళ్ళిపోయింది, కానీ రైతు భరోసా ఇవ్వలేదు, రుణమాఫీ జరగలేదు, 500 బోనస్ రాలేదు. ఎన్ని చెప్పంటారు? ఇచ్చినటువంటి హామీలు ఇంకా చాలా ఉన్నాయి, అవి కాదు, కేవలం రైతులకు సంబంధించిన సబ్జెక్టే మాట్లాడుతున్నాను నేను. ఏదో మహిళలకు 2500 రూపాయలు, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ చెప్పట్లేదు నేను. అవన్నీ దశల వారికి ఇస్తారేమో మీరు, కానీ ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున వ్యతిరేకత లోకల్ బాడీలో కాంగ్రెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం రివ్యూ చేసుకోవాలి. ఎందుకంటే బయట ఆందోళన ఎందుకని జరుగుతుంది? నిజానికి రేషన్ కార్డుల పరిమితి యొక్క పరిధిని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మారిన ఖర్చుల్లో, మారిన పరిస్థితుల్లో ఇవాళ 15,000 20,000 జీతాలు వచ్చే వాళ్ళ సిటీలో చాలామంది ఉన్నారు. వాళ్ళంతా మీకు 20,000 వస్తున్నాయి కాబట్టి మీకు రేషన్ కార్డుకి అర్హుడు కాదు అంటే అది కుదిరే పని కాదు. ఇవాళ 15-20 వేలు జీతం లేకుండా సిటీలో బతకగలిగిన పరిస్థితులు, కూలీ నాలి చేసుకునే వాడికి కూడా, ఇళ్లలో పనికి పోయే వాళ్ళు కూడా ఒక 20,000 వేతనంగా వచ్చే పరిస్థితి. కానీ వాళ్ళు కూడా రేషన్ కార్డుకి అర్హులు కాదంటే ఇంకెవరు అర్హులు అనేటువంటి ప్రశ్న కూడా లేవనెత్తే అవకాశం ఉంది. గత 10 సంవత్సరాల కాలంలో తెలంగాణలో ration card రాలేదు. అది లబోదిబోమని మొత్తుకుంటే ఆ ప్రభుత్వాన్ని కాదని మీ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మీ ప్రభుత్వం కూడా అలానే ప్రవర్తిస్తే ఎలా అనేటువంటిది ఒక సామాన్యుడి ప్రశ్న. మరి చూడండి, మీరు ఆలోచించుకుంటారా లేదా వ్యతిరేకతను కూడా పెట్టుకుంటారా?
ఒకటి మాత్రం వాస్తవం, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా చూడటానికి 7 సంవత్సరాలు పట్టింది, మీకు 7 నెలలే పట్టింది. దయచేసి మీరు పరిశీలన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి, దీంట్లో ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాలి. ration card జారీలో, ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో, ప్రధానంగా రైతులకి మీరు ఇస్తున్నటువంటి హామీల అమల్లో రుణమాఫీ ప్రధానంగా నేను అడుగుతున్నాను, నేను రైతు బిడ్డగా అడుగుతున్నాను, రుణమాఫీ చేసే విషయంలో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్గా రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. రైతు భరోసా నిధులు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. రెండు పెండింగ్లో ఉన్న బోనస్ నిధులు కూడా వెంటనే రిలీజ్ చేయాలనేది ప్రధానమైనటువంటి రైతుల డిమాండ్. దాన్ని ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది.